ఆరోగ్యంపై శ్రద్ధ చూపించే ప్రతి ఒక్కరికి ప్రకృతి ఎన్నో అద్భుతమైన వరాలు అందిస్తోంది. అలాంటి వాటిలో బొబ్బాయి, చియా విత్తనాలు ముఖ్యమైనవి. ఇవి రెండు విడివిడిగా ఎన్నో పోషక విలువలు కలిగి ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే మీ శరీరంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో తెలుసుకుందాం. బొబ్బాయిలో ఉండే పపైన్ అనే ఎంజైమ్ ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంలో సహాయం చేస్తుంది. చియా విత్తనాల్లో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను శుభ్రంగా ఉంచుతుంది. మలబద్ధక సమస్య కూడా నివారిస్తుంది. ఈ రెండూ కలిపి మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఆహారం నుంచి పోషకాలు బాగా గ్రహించబడేలా చేస్తాయి. కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇక ఉదయం బొప్పాయి, చియా విత్తనాలు కలిపి తీసుకుంటే రోజంతా మీకు కావలసిన శక్తి వస్తుంది. బొప్పాయిలో ఉండే సహజ చక్కెరలు తక్షణ శక్తిని ఇస్తాయి. చియా విత్తనాల్లో ఉండే ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఆ శక్తిని ఎక్కువసేపు నిలబెడతాయి. దీంతో నీరసంగా అనిపించకుండా ఉత్సాహంగా ఉంటారు. బరువు తగ్గాలనుకునే వారికి ఈ కలయిక ఒక గొప్ప వరం. చియా విత్తనాలు నీటిని పీల్చుకొని కడుపులో ఉబ్బినట్టుగా అనిపిస్తాయి. దీనివల్ల ఎక్కువసేపు ఆకలి వేయదు. మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. బొబ్బాయిలో ఉండే తక్కువ క్యాలరీలు, ఫైబర్ బరువు నియంత్రణకు సహాయం చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. చియా విత్తనాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచడానికి సహాయం చేస్తాయి. బొబ్బాయిలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ రెండూ కలిపి మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇక బొబ్బాయిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి యవ్వనంగా ఉంచడానికి సహాయపడతాయి. చియా విత్తనాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు చర్మానికి తేమను అందించి కాంతివంతంగా చేస్తాయి. చియా విత్తనాల్లో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి ఎముకలను దృఢంగా చేయడానికి, ఎముకల సాంద్రతను పెంచడానికి సహాయపడతాయి. బొబ్బాయిలో ఉండే విటమిన్ కే కూడా ఎముకల ఆరోగ్యానికి తోడ్పాటు చేస్తుంది. ఈ అద్భుతమైన ప్రయోజనాలు పొందడానికి బొబ్బాయి ముక్కలు నానబెట్టిన చియా విత్తనాలను కలిపి నేరుగా తీసుకోవచ్చు, లేదా స్మూతీ, సలాడ్లో కలుపుకొని కూడా తీసుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి బొబ్బాయి, చియా విత్తనాలు మీ ఆహారంలో భాగంగా చేసుకోండి అంటున్నారు ఇటు వైద్య నిపుణులు కూడా. శరీరానికి అందించే ఒక అద్భుతమైన బహుమతి అని కూడా చెప్తున్నారు డాక్టర్లు.